ఫ్రెండ్స్, ఉప్పు చేపలు బాగా ఒక గంట నానబెట్టుకొని వేడి నీటిలో కడుక్కొని ఇక్కడ ఉంచుకున్నానండి. టమాటాలు వంకాయలు కలిసి కర్రీ చేయబోతున్నాను. వంకాయ టమాటా ఉప్పు చేప కర్రీ రెడీ చేస్తున్నానండి. ఇదిగో ముందుగా 4 గంటలు నూనె పోసుకోవాలి. ఇందులో ఉప్పు చేపలు ఫస్ట్ వేయించుకోవాలండి. ఉప్పు చేపలు ఈ నూనె కాగాక వేయించుకోవాలండి ఫస్ట్. చెప్పొద్దు. ఈ ఉప్పు చేపలు ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకొని కర్రీ తాలింపు వేసుకోవాలండి. ఇవి ఏగుతున్నాయి నూనెలో. వాసన లేకుండా కొంచెం పసుపు, వాసన లేకుండా కొంచెం ఉప్పు పసుపు కలుపుకోవాలి. ఫ్రెండ్స్, కొంచెం గోల్డెన్ కలర్లో వేగేసినాయండి. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. కూర ఉడికేటప్పుడు మళ్ళీ అందులో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నీసు వాసన రాకుండా జీలకర్ర, మిరపకాయలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఇట్లా తిప్పుకుంటూ కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మగ్గుతుంది. ఇదిగో చూడండి, ఉల్లిపాయలు సగం వరకు వేగినాయండి, కొంచెం దోరగా వేగినాయి. ఇప్పుడు టమాటాలు, వంకాయ ముక్కలు వేసుకొని కొంచెం మగ్గనిచ్చి ఉప్పు అండి. చేపలు ఉప్పు కనుక కొంచెం వేసుకోవాలండి, తర్వాత చూసుకొని వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. కారం రెసిపీ కావాలంటే 3 లేకపోతే 2.
ఇలా కలబెట్టుకొని మళ్ళీ మనం మగ్గేదాకా మూత పెట్టుకోవాలండి. ఈ కూర కొంచెం ఉడికేటప్పుడు చేపలు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. మూత పెట్టి కొంచెం మగ్గనియ్యాలి 10 మినిట్స్. కూర తుక్క తుక్క ఉడుకుతుందండి. ఇందాక కొంచెం వాటర్ యాడ్ చేస్తాంలేండి, అందుకని ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ వేయించుకొని పక్కన పెట్టిన ఉప్పు చేపలు వేసేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాక బాగా చిక్కబడ్డాక స్టవ్ ఆపుకోవాలి. ఇక ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి. సరిపోయిందండి అంతా. ఇంకా బాగా దగ్గర ఉడికిపోయాక కొత్తిమీర వేసి దించేసుకోవాలి. ఇదిగోండి ఉడికిపోయిందండి. లాస్ట్లో దించేటప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటం. ఇంకా ఉప్పు చేప వంకాయ టమాటా కర్రీ రెడీ.